గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ పరమాత్మ ఆవుదూడల్ని పాలన చేస్తూ గోపబాలకులతో కలిసి సంచరిస్తూ అఖిలానపి గోపబాలాన్ ఆనందయన్ వైమానిక బృందనేన మహోత్సవో మోహాతీత విశుద్ధబోధమూర్తి రపి విహరతి హరిరిహ దీనబంధు. వైమానిక బృందనయన మహోత్సవ, ఈ విధంగా సంచరిస్తున్నటువంటి గోపాలకృష్ణమూర్తి ఆ పైన చూస్తున్న వైమానిక బృందముల యొక్క కనులకు ఆనందం కలిగిస్తున్నట్ట. వైమానికులు అంటే ఇక్కడ దివ్య విమానాల్లో ఉన్నటువంటి దేవతలు, గంధర్వులు ఇత్యాదులందరూ కూడా పరవశించిపోతున్నారు ఆ కృష్ణమూర్తిని చూస్తూ. వారు గగనం నుంచి క్రిందికి చూస్తున్నారు. ఆ బృందావనంలో సంచరిస్తున్నాడు గోపాలకృష్ణమూర్తి. ఒకవైపు ఆయనతో పాటు గోప బాలకులున్నారు, సవయస్కులు. ఇంకోవైపు ఆయన వేణునాదములతో పిలిచి తెచ్చినటువంటి ఆ లేగలని తానే తన యొక్క చేతి బెత్తముతో అదిలిస్తూ నడిపిస్తున్నాడు. అలాంటి స్వామిని చూసి ఆనందపడిపోతున్నారు ఆ దేవతలు. ఎందుకంటే ఇందులో తత్వం వాళ్ళకు అర్థమవుతున్నది. ఆ వేణువులోంచి దివ్య వేదనాదములు రవళిస్తూ ఉన్నాయి. ఆ చేతి బెత్తంలోని వేద ధర్మాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ నడుస్తున్న ఆ లేగలన్నీ కూడా మహాయోగుల చిత్తవృత్తుల వలె ఉన్నాయన్నారు. మోహానికి అతీతమైన శుద్ధమైన జ్ఞానస్వరూపుడు అయినప్పటికీ కృష్ణ పరమాత్మ ఒక లీలగా సంచరిస్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఆయనకు మోహం లేదు. అంటే వీడు నావాడు, వీడు పైవాడు, ఇలాంటి అజ్ఞాన భావాలేవి ఆయనకి లేవు. ఆయన అసలు తత్వం ఎలాంటిది అంటే శుద్ధమైన జ్ఞానమే శ్రీకృష్ణుని యొక్క అసలు స్వరూపం. అయినప్పటికీ కూడా ఇక్కడ లీలగా ఒక రూపాన్ని ధరించి సంచరిస్తున్నాడు. ఎలాగూ అంటే విహరతి హరి ఇహ, ఇహ అంటే ఇక్కడ అని అర్థం. సర్వవ్యాపకుడైన పరమాత్మ ఇక్కడ బృందావనంలో ఒక పరిమితిగా సంచరిస్తున్నాడు. ఎందువల్ల అంటే దీనబంధు. మొత్తం ఈ గద్య అంతా కూడా ఒక్క మాటతో ముగుస్తున్నది, దీనబంధు అనే మాటతో. అసలు ఇదే మహాప్రాణవంతమైన శబ్దం. ఆయన దీనుల పాలిట బంధువు. అందుకే తనని నమ్ముకుని అహంకారాల్ని పరిత్యజించిన యోగులే ఇక్కడ దీనులు అని చెప్పబడుతున్నారు. ఇక్కడ వైమానికులు గోపాలనందుణ్ణి పరంతత్వం మత్వా, పరతత్వమని తెలుసుకుని వారు ఒకరికొకరు చెప్పుకుంటూ స్వామిని కీర్తనం చేస్తూ ఉన్నారట. ఎటువంటి స్వామిని అంటే గోవత్స అనుచరం హరిం, ఆవు దూడల్ని అనుసరించి చరిస్తూ ఉన్నటువంటి వాడు. అంటే అవి ముందు వెళుతున్నాయి, వాటి వెనకాల ఆయన ఉన్నాడు. అలా గోవత్స అనుచరం హరిం. ఇక్కడ మనం కూడా ధ్యాన రూపంలో ఆ దూడల్ని తోలుతున్న ఆ బాలగోపాల కృష్ణమూర్తిని ధ్యానించాలి. ఈ ధ్యానానికి ఒక ప్రయోజనం ఉంది.
అందుకే ఈ లీల అంతా కూడాను ఒక ప్రయోజనకరమైన లీల. ఈ లీలలు కానీ శ్రవణం చేస్తే అనేక రకములైనటువంటి దౌర్భాగ్యాలు దరిద్రాలు తొలగుతాయని, అన్న సమృద్ధి లభిస్తుందని, అనారోగ్యాలు నశిస్తాయని ప్రయోజనాలు మంత్రశాస్త్రంలో చెప్పారు. అందుకే లీల వింటూ ఉంటేనే ఆ ఫలితాలను మనం పొందవచ్చు. అయితే ధ్యాన దృష్టితో వినాలి. కలయత గోపికా కారుణ్య రసపూర కాలమేఘాభిరామం చలదధరాంచిత చారు మురళీనాద కలిత కైవల్య కామం కలయత గోపికా కారుణ్య రసపూర కాలమేఘాభిరామం. ఇది పల్లవి అనుపల్లవి. గోపికల పట్ల కారుణ్య రసమయమైనటువంటి స్వరూపముగా ఉన్న ఆ నీలమేఘ శ్యాముని చూడాలి అంటున్నారు ఇక్కడ. చూడండి, సేవించండి. ఇది కలయత అనే శబ్దంలో ఇక్కడ అర్థం. ఒకరికొకరు చెప్పుకుంటున్నారు, అదిగదిగో అక్కడ చూడండి ఆ పరమాత్మ ఎంత చక్కగా ప్రకాశిస్తున్నాడో, నీలమేఘంలా ఉన్నాడు అచ్చంగా. అయితే మేఘము అంటే నీరుతో నిండి ఉంటుంది. మరి ఈ మేఘం ఏ నీటితో నిండి ఉందంటే ఇది కేవలం నీరు కాదయ్యా, కారుణ్య రసంతో నిండిపోయినటువంటి మేఘం. అందుకే గారవించి దప్పి తీర్చు కాలమేఘమా మాకు చేరువ చిత్తములోన శ్రీనివాసుడా పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమ అంటారు అన్నమయ్య. అక్కడ దప్పిక తీర్చే కాలమేఘంట. అసలు కాలమేఘం చూడగానే చాలు హాయిగా ఉంటుంది. తీవ్రమైనటువంటి వేసవి వేదన తాపానికి గురైన వాడికి ఆకాశంలో చల్లగా ఒక మబ్బు కనబడగానే చాలు తాపం పోతుంది. ఒక మబ్బు కనబడితేనే అంత తాపం పోతుంది. ఈ కృష్ణుడనే మబ్బు మనస్సు అనే ఆకాశంలోకి ప్రవేశిస్తే మన జీవితంలో ఉన్న తాపాలన్నీ పోతాయి. ఇది ఇప్పటి తాపాలు కాదు, అనేక జన్మాల నుంచి అనుభవిస్తున్న తాపత్రయాలన్నీ కూడా శాంతిస్తాయి. అందుకే తాపత్రయ వినాశకుడైన కృష్ణ పరమాత్మ నీలమేఘశ్యాముడని చెప్పడంలో ఆంతర్యమిది. ఆయన మేఘశ్యామ శరీరం అచ్యుత పదం అనడంలో ఆ మేఘస్వరూపంతో పోల్చడమే ఆయన చల్లనివాడు. ఆ చల్లదనమే నల్లదనం. ఆ ఒంటి నిండా ఉన్నదేమిటయ్యా అంటే కరుణ, కరుణ, కరుణ. మేఘం నిండా జలం ఉంటుంది, కృష్ణుని నిండా కరుణ ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ఒకవైపు గోవత్సలను నడుపుతూనే ఇంకోవైపు వేణుమూదుతున్న స్వామిని మనం ధ్యానించినట్లయితే ఇది నాదావతారం గనక ఆ నాదరూపాన్ని కూడా అనుసంధానం చేసుకుంటున్నాం. అయితే ఈ మురళి ఎక్కడున్నదంటే చలత్ అధర అంచిత చారు, కదులుతున్న పెదవుల మీద ఉందిట. ఆ వేణువుని ఊదేటప్పుడు దానికి అనుగుణంగా పెదవులు కించిత్ స్పందిస్తూ ఉన్నాయి. ఆ స్పందిస్తున్న అధరాల మీద ఆ మురళిని పెట్టి ఆ నాదాన్ని చేస్తున్నాడు. ఆ నాదం ఎలా ఉన్నదంటే కలిత కైవల్య కామం, ఆ మోక్షం కావాలనే కోరికను తీర్చేటట్లుగా ఉన్నది. అంటే మోక్షప్రదాయకమైన నాదానుసంధాన విద్య ఆ వేణువులోంచి లభిస్తున్నది. అందుకు ఆ మురళీనాదం మోక్షదాయకమైనటువంటి తత్వాన్ని చెప్తున్నది. ఆ మురళిని మ్రోగిస్తూ ఆ గోపికల పట్ల కారుణ్య రసాన్ని చూపించేటువంటి ఆ నీలమేఘము సంచరిస్తోంది. ఇది సామాన్యమైన మేఘమా? చూడ్డానికి నల్లగా కనబడుతున్నా అది మహాప్రకాశవంతంగా ఉందిట. కుత్సిత అసుర తిమిరకోటి సూర్యం, ఈయన ఎటువంటి వాడంటే సూర్యుడిలా ఉన్నట్ట. సూర్యుడు ఏం చేస్తాడు? ఎంత చీకట్టైనా పోగొడతాడు. అలాగే ఈ కృష్ణ సూర్యుడు ఏం చేస్తున్నాడంటే కుత్సితులైన అసురులు అనబడేటువంటి చీకట్లని తొలగిస్తున్నాడు. రాక్షసులందరినీ కలిపి ఒక చీకటి గుంపు అనుకుంటే వాళ్ళ యొక్క దుర్మార్గం అంతా కుత్సిత అనే శబ్దంతో చూపించారు. కుత్సిత అంటే దుర్మార్గము, అధర్మము, కపటము, ఇలాంటివన్నీ కూడా, అంటే నెగటివ్ థాట్స్ అని అర్థం అన్నమాట. విపరీత భావనలు, మనల్ని తరింపజేయకుండా బాధ పెట్టే మనలో ఉన్నటువంటి ఈ విపరీత భావనలు ఏవైతే ఉన్నాయో అవే అసుర తిమిరములు. ఈ అసుర తిమిరములన్నింటినీ పోగొట్టగలిగేటటువంటి గొప్ప సూర్య భగవానుడిగా ప్రకాశిస్తున్నాడు ఆ నీలమేఘశ్యాముడు. అయితే ఎంత సూర్యకాంతి ఉందో అంత చక్కని ప్రశాంతమైన చంద్రకాంతి కూడా ఆయనలోనూ ఉందిట. అందుకే అమర కుముద కుముద బాంధవం అన్నారు ఇక్కడ. అమర కుముద అంటే దేవతలనబడేటువంటి కలువల పాలిట చంద్రుడి వలె ఉన్నాడు. కుముద బాంధవుడు అంటే చంద్రుడు, కుముద అంటే కలువ. అందుకే అమర కుముద కుముద బాంధవం అంటే దేవతలనే కలువల పాలిట చంద్రుడు. అంటే ఈ స్వామిని చూడగానే తీక్ష్ణమైన గ్రీష్మకాలపు సూర్యుడిని చూసినట్లుగా కళ్ళు చెదిరిపోతున్నాయి రాక్షసులకి, ఆ రాక్షస శక్తులు నశించిపోతున్నాయి. అదేవిధంగా దేవతలకేమో ప్రసన్నంగా ఉన్నది. ఒకే స్వామి దేవతల పట్ల చల్లగా ఉన్నాడు, రాక్షసుల పట్ల తీక్ష్ణంగా ఉన్నాడు. ఇదే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని గీతలో చెప్పిన ఆ మాటనే ఇక్కడ ప్రకటిస్తున్నారు. ఆ విధంగా అటువైపు ప్రతాపము, ఇంకోవైపు ప్రశాంతత, ఈ ప్రసన్న ప్రతాప భావాల సమన్వయమూర్తి అయిన నీలమేఘశ్యామునికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.